Hi friends, good afternoon. అయితే ఆడియో అనేది చాలామందికి బ్లాగ్స్ చేసే వాళ్ళకి చాలా అంటే చాలా ప్రాబ్లం ఇదే వస్తుంది. వీడియో క్వాలిటీ అంత మంచిగా లేకపోయినా కూడా ఈవెన్ ఓన్లీ ఆడియో మంచిగా ఉంటే వాళ్ళకు చూడడానికి ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. అదే మీరు ఇది వ్లాగ్ చేస్తున్నప్పుడు బ్యా వాన్ సౌండ్ కన్నా, మనం మాట్లాడే మాటల కన్నా బ్యాక్గ్రౌండ్ సౌండ్లో బాగా వినిపిస్తాయి. కనీసం ఏది ఏంది అనేది చూడడానికన్నా చూసే వన్ మినిట్ అయినా కూడా మంచిగా వాళ్ళకి వినబడినప్పుడు స్వైప్ చేసి పారేస్తారు. అది కామన్, అది ఎవరైనా చేసేది అది. అయితే ఈ యూట్యూబర్ల కోసం బెస్ట్ ఒకటి అడోబ్ ఉంది కదా, adobe podcast అని వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్లో minimum fifty M B file size ఉన్న ఆడియో క్లిప్ని, I mean అంటే మీ వీడియో ఉందా, వీడియోని ఎక్స్ట్రాక్ట్ చేసి ఆడియో ఫైల్గా కన్వర్ట్ చేసుకోండి. లేకపోతే మీరు ఒకవేళ మైక్తో రికార్డ్ చేసి ఉంటే అదే ఆడియో ఫైల్ని అందులో ఇంపోర్ట్ చేస్తే మీ దగ్గర ఆ వీడియో ఆడియో అనేది ఎన్హాన్స్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది రిమూవ్ చేసి కొంచెం లో ఉన్న వీడియోని, లో ఉన్న ఆడియోని ఒక మంచిగా చేస్తాను అన్నట్టు. సో నేను ఎందులో చూసిన రీల్స్లో చూసిన రీల్స్లో చూసి నేను ట్రై చేద్దామని ట్రై చేసిన. బట్ ఏమైందంటే నాకు డేటా అయిపోయింది. డేటా అయిపోయేసరికి లోడ్ అవ్వడం చాలా కష్టం ఉండే. నిన్న ట్రై చేసిన అన్నట్టు ఫ్రెండ్ వైఫై ఆన్ చేస్తే చూసి ఒకసారి చేద్దామని ఆడియోని ఇంపోర్ట్ చేసి చేసా, చాలా బాగా వచ్చింది. I mean మరీ ఇంత సూపర్ అని నేను చెప్పలేను కానీ ఓకే, ఎందుకంటే మొబైల్తో చేసే వాళ్ళకి బెటర్. ఎందుకంటే వాళ్ళు మైక్స్ లేకపోవడం, కంప్యూటర్లో చేయలేకపోవడం. ఇది ఒకటి క్యాప్ కట్లో ఆప్షన్ వచ్చింది వాయిస్ ఎన్హాన్స్ అని. కానీ ఇప్పుడు ఈ మూడు యాప్కి ఏపీకేలు ఉన్నాయి కదా, ప్లే స్టోర్లో ఏం చేస్తారంటే ఇప్పుడు న్యూ వర్షన్ అప్డేట్లలో ఇన్స్టాల్ చేస్తే అది అలో చేయట్లేదు. ఇది పై బయట నుంచి చేసింది. అసలు అది ఆప్షన్స్ ఓపెన్ చేద్దామంటే డైరెక్ట్ అది ఆ ఆప్షన్ కూడా వస్తలేదు. ఓల్డ్ వర్షన్స్లో వచ్చేది, బట్ ఇప్పుడు రావట్లేదు. అది మంచి ఫ్యూచర్ ఉంది దానికి, కానీ డేటా మాత్రం దారుణంగా కన్జ్యూమ్ చేస్తుంది. The బేకార్ అప్లికేషన్. నాకు దానిలో ఒకటి నచ్చింది ఎడిటింగ్ విషయంలో కాదు, కానీ ఓన్లీ ఆ వాయిస్ ఎన్హాన్స్మెంట్ మంచిగా ఉంది ఫ్యూచర్, మంచి నీట్గా ఎన్హాన్స్ అయింది.
లెక్చరర్ మిగతా విషయంలో ఎడిటింగ్లో అంత సూపర్ డూపర్ ఫీచర్స్ ఏం లేవు కానీ ఓకే, కానీ అది నాకు మెయిన్గా నచ్చింది ఈ వాయిస్ వాయిస్ ఫీచర్ చాలా బాగుంది. ఫ్రెండ్స్ ఒకసారి ట్రై చేయండి, Adobe dot podcast dot so అందులో ఉంటుంది. లాగిన్ అవసరం ఏం లేదు, మంచిగా ఉంది. ఈవెన్ దానిలో ఇంకా చాలా ఫీచర్స్ ఉన్నాయి. కావాలంటే మీరు థర్టీ డేస్ ఫ్రీ ట్రయల్ కూడా చేయొచ్చు, ట్రై చేసి చూడండి.